హాయ్ వీవర్స్, ఇంకో మంచి హౌస్ అయితే నేను సేల్కి అయితే తీసుకొచ్చేసానండి. ఈ హౌస్ యొక్క అన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో కవర్ చేస్తాను. టోటల్ డీటెయిల్స్ చూసిన తర్వాత మీరు పైన ఉన్న స్క్రీన్కి అయితే కాల్ చేయొచ్చు. టోటల్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, వీడియోలో నా వాయిస్ రూపంలో వస్తాయి. అలాగే మన వెబ్సైట్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్లో ఈ హౌస్కి సంబంధించిన ఫొటోస్ కూడా ఇస్తాను. మీకు కావాలనుకుంటే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ హౌస్ వచ్చేసరికి మనకి Torrur అనే ఏరియాలో ఉందండి. ల్యాండ్ మార్క్ వచ్చేసరికి లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ అనే దగ్గరలో ఉంటుందన్నమాట. మీరు గూగుల్ మ్యాప్లో గూగుల్లో లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ Torrur అని సెర్చ్ చేసినా వస్తుంది. ఈస్ట్ ఫేజ్ హౌస్ ఇది. మనం ఫ్రంట్ ఎలివేషన్ చూస్తున్నాం చూడొచ్చు. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. ఫేజింగ్లో మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంది. ఇది రోడ్డు, 30 ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు, చూసుకోవచ్చు మీరు. 133 గజాల్లో కట్టిన హౌజు. 1150 అయితే మనకి స్లాబ్ ఏరియా అయితే ఉంది. SFT వచ్చేసరికి మనకి 1150 SFT slab area అయితే ఉందన్నమాట. Ready to move house. Steps చూసుకోవచ్చు, మనకి లెఫ్ట్ సైడ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవడానికి స్టెప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మెయిన్ డోర్ ఎలివేషన్ చూసుకోండి మీరు, చాలా సూపర్గా అయితే ఉంది. డిజైన్ కానీ టైల్స్ కానీ ఇండియన్ టెకూర్తో చేశారు. గ్లాస్ వర్క్ కూడా చాలా సూపర్గా అయితే ఇచ్చారనమాట. పార్కింగ్ వచ్చేసరికి ఒక కారు, అలాగే మల్టిపుల్ బైక్స్ అయితే మనం పార్క్ చేసుకోవచ్చు. అలాగే ఈ హౌస్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది. ఈ ఏరియాలో మనకి ఎంజాల్ మున్సిపాలిటీ పర్మిషన్తో అయితే ఈ హౌస్ కట్టడం జరిగింది. ఆల్రెడీ మనకి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఈ కాలనీలో అవైలబుల్ అయితే ఉందన్నమాట. న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్, కొత్త ఇల్లు ఫ్రెండ్స్ ఇది. మీకు బ్యాంక్ లోన్తో అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. వాస్తు ప్రకారంగా కట్టారు, చూసుకోవచ్చు. మనకి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ స్పేస్ కూడా వదిలిపెట్టడం జరిగింది. ఇక లోపలికి వెళ్ళి చూపిస్తాను. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్దాం మనం. లోపలికి వెళ్ళిన తర్వాత రూమ్ సైజెస్ ఎలా ఉన్నాయి, రూమ్స్ అని ఎన్ని ఉన్నాయి అనేది నేను క్లియర్ కట్గా చూపిస్తాను. మనం మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళంగానే మనకు హాల్ అయితే ఉంటుంది. ఇది సిట్అవుట్ ఏరియా. సీలింగ్, ఫాల్ సీలింగ్తో అయితే ఈ హౌస్ అనేది మనకు వచ్చిందనమాట. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి 65 లక్షలుగా చెప్పడం జరుగుతుంది. ఈస్ట్ ఫేజ్ హౌస్, 133 గజాలు, 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. మంచి డైమెన్షన్తో అయితే ఈ హౌస్ అనేది ఉంది. తుర్కయాంజాల్ మున్సిపాలిటీ పర్మిషన్తో అయితే ఈ హౌస్ అనేది కట్టడం జరిగింది. Municipal permission కూడా అవైలబుల్ ఉంది. ఫుల్లీ LRS అయితే పే చేయడం జరిగింది. ఇది డైనింగ్ ఏరియా చూసుకోవచ్చు మీరు.
డైనింగ్ ఏరియా కమ్ మనం టీవీ యూనిట్ అనమాట. వెంటిలేషన్ కోసం మనకి విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఇటు పక్కన వచ్చేసరికి మనకి పూజా రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. పూజా రూము, దాని పక్కన మనకి కిచెన్ ఏరియా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. కిచెన్ కూడా చూసుకోవచ్చు మీరు. 2 BHK house అనమాట. 2 బెడ్రూమ్స్ ఉంటాయి, హాల్ ఉంది, కిచెన్ ఉంది, పూజా రూమ్ ఉంది. అలాగే మనకి టోటల్గా 3 బాత్రూమ్స్ అయితే ఉంటాయి. ఒకటి ఇక్కడ చూడొచ్చు మనకి, ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ అయితే వస్తుంది మనకి. మీరు క్లియర్గా చూసుకోవచ్చు, ఇది హ్యాండ్ వాష్ సింక్ అనమాట. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్ సంబంధించింది, ఇండియన్ స్టైల్ అయితే ప్రొవైడ్ చేశారు. టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అలాగే అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది అనమాట. ఈ డోర్ వచ్చేసరికి మనకి అవుట్ సైడ్కి వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి ఓపెన్ చేసుకొని. అలాగే ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. సైజ్ చూసుకోండి. అలాగే సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ఉందన్నమాట. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా బాగుంది. సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ఉంటుంది. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. మంచి ప్రైస్లో ఉంది, మంచి లొకేషన్లో అయితే ఈ హౌస్ అనేది ఉంది. దీని అటాచ్ వాష్రూము. ఇది వచ్చేసరికి మనకి ఎక్స్ట్రా స్టోరేజ్ స్పేస్ అనమాట. ఇక టోటల్గా టెర్రస్ ఏరియాకి చూపించి ఈ వీడియో అయితే క్లోజ్ చేస్తాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ని అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మేము ఏం కొత్త ప్రాపర్టీ పోస్ట్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు నచ్చితే తీసుకోవచ్చు అనమాట. మన సర్వీస్ వచ్చేసరికి పెయిడ్ సర్వీస్ ఫ్రెండ్స్. మంచి సర్వీస్ అయితే బెస్ట్ సర్వీస్ ఇస్తాము. అలాగే బెస్ట్ ప్రైస్లో అయితే ఇక్కడ ఇప్పిస్తాం అనమాట ప్రాపర్టీస్ అనేది. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఈ హౌస్ని మీరు విజిట్ చేయొచ్చు. చూసాం కదా, ఇది టోటల్గా హౌస్కి సంబంధించింది. ఇక టోటల్గా మనం టెర్రస్లో ఉన్నాం, పిల్లర్స్తో కట్టిన హౌస్ అనమాట ఇది. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ వాటర్ ట్యాంక్ వస్తుంది. మంచి కాలనీలో అయితే ఉంది. మెయిన్ రోడ్కి 100 ఫీట్ రోడ్కి అయితే మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది హౌస్కి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైవ్ విజిట్ కోసం అయితే స్క్రీన్ పై నెంబర్కి అయితే కాల్ చేయండి. పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుందన్నమాట. మంచి బెస్ట్ ప్రైస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మా ద్వారా వస్తే మీకు. ఇది పెయిడ్ సర్వీసు చూసుకోండి friends. Thank you friends, thank you for watching. Have a great day.